Telangana ప్రజలకు నమస్కారం. ఈరోజు telangana లో రేవంత్ రెడ్డి అక్రమ కేసుల పర్వం విచ్చలవిడిగా నడుస్తున్నది. దానికి కొనసాగింపుగా ఈరోజు యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ అధికారులు రేవంత్ రెడ్డి డిపార్ట్మెంట్లో ఒక ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఫార్ములా ఈ రేసింగ్లో crime number fourteen by twenty four register చేసింది. హైదరాబాద్ నగరంలో రెండు సంవత్సరాలు ఆర్థిక నేరాలను డీసీపీ క్రైమ్గా పరిశోధించిన అనుభవంతో నేను ఈ ఎఫ్ఐఆర్ను రెండుసార్లు చాలా లోతుగా చదివిన. చాలా విచిత్రం అనిపించింది ఏంటంటే, ఈ ఎఫ్ఐఆర్లో ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇచ్చిన కంప్లైంట్లో ఎక్కడ కూడా కేటీఆర్ గారి ఖాతా లోపలికి ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు ఫార్ములా ఈ రేసింగ్లో ఖర్చు పెట్టిన యాభై ఐదు కోట్ల రూపాయలు ఒక్క దగ్గర కూడా ఆయన ఖాతాలోకి పోయినట్టుగా చూపించలేకపోయారు. అసలు మరి ఈ ఖాతాలోకి ఆయన డబ్బులే పోనప్పుడు, ప్రభుత్వ సొమ్ము కేటీఆర్ గారి ఖజానాలోకి పోనప్పుడు అసలు ఇది కేసు ఎట్లవుతుంది? ఆయన నిందితుడు ఎట్లవుతారు? ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో సెక్షన్ థర్టీన్ పెట్టిండ్రు. అందులో పబ్లిక్ సర్వెంట్, ఆనాడు పబ్లిక్ సర్వెంట్గా ఉన్న కేటీఆర్ గారు నేడు ఎమ్మెల్యే, ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వ పాలసీలో భాగంగానే తీసుకున్నారు కదా. ప్రభుత్వ పాలసీలో భాగంగానే ఆ యాభై ఐదు కోట్ల రూపాయలు telangana లో మరి ముఖ్యంగా హైదరాబాద్ నగరం ఇంటర్నేషనల్ సర్క్యూట్లో ఉండాలి, ఇంటర్నేషనల్ రేసింగ్ సర్క్యూట్లో ఉండాలి. మనం యాభై ఐదు కోట్లు పెడితే ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్ల రాబడి వస్తుందనే కదా ఆ రోజు మరి యాభై ఐదు కోట్లు పెట్టింది. ఇదంతా కూడా జీవోలను క్యాబినెట్ అప్రూవ్ చేసిన జీవోల ప్రకారమే ఈ డబ్బులన్నీ కూడా రిలీజ్ అయినాయి. మరి ఎక్కడ కూడా మీరు ఆరు నెలల నుంచి ఓ గో చాలా తీవ్రమైన పరిశోధన చేసి రోజుకొక పేపర్ లీకులు ఇచ్చి ఆ రోజు అరెస్ట్ చేస్తారు, ఈ రోజు చేస్తారు అని చెప్పి లీకులు ఇచ్చి చివరికి మీరు కొండను దొబ్బి ఎలుకను పట్టిండ్రు. ఎలుకను కూడా పట్టలే, కొండను దొబ్బిండ్రు, చేతులు గాలి బయటకు వచ్చింది. ఎలుకను కూడా పట్టలేకపోయినారు మీరు. మీరు అందులో అసలు ఎక్కడ కూడా ఈ కేసులో ఎక్కడ కూడా కేటీఆర్ గారి మీద, కేటీఆర్ గారి అకౌంట్లోకి పైసలు వచ్చినట్టుగా మీరు ఎక్కడ కూడా చూపించలేకపోయారు. అదేవిధంగా అరవింద్ కుమార్ గారు, అదేవిధంగా బిఎల్ రెడ్డి అనే చీఫ్ ఇంజనీర్ వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పోయినాయని చూపించలేకపోయారు. వాళ్ళే ఓపెన్గా చెప్తున్నారు, హెచ్ఎండిఏ అధికారులే హెచ్ఎండి అకౌంట్ నుంచి డైరెక్ట్గా ఫార్ములా ఈ రేసింగ్ అకౌంట్కు పోయినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అది ప్రభుత్వ పాలసీ, పోయినరు. తర్వాత ఆర్బీఐ ఇది వయలేషన్ అని చెప్తే దాన్ని మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకుంటారు. ఇట్లా ప్రతిరోజు సచివాలయంలో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్స్ జరుగుతూనే ఉంటాయి. దాని తర్వాత క్యాబినెట్కి పంపించి రాటిఫై చేయించుకుంటారు, లేకపోతే సీనియర్ ఆఫీసర్లకు పంపించి రాటిఫై చేయించుకుంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోయి రాటిఫై చేయించుకుంటారు. మనం ఎప్పుడూ భయపడాలి, ఎప్పుడు అది నేరం అవుతుందంటే ప్రభుత్వ సొమ్ము పంపించి రాటిఫై చేయించుకుంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోయి రాటిఫై చేయించుకుంటారు. మనం ఎప్పుడూ భయపడాలి, ఎప్పుడు అది నేరం అవుతుందంటే ప్రభుత్వ సొమ్ము, ప్రజల కోసం ఖర్చు పెట్టాల్సిన ప్రభుత్వ సొమ్ము ఒక ప్రైవేటు వ్యక్తి దగ్గరికి పోయినప్పుడు, ప్రైవేటు వ్యక్తి అకౌంట్కి పోయినప్పుడు అది ఆ సొమ్ము దేనికోసం పెట్టిండ్రో, ఆ సొమ్ముకు దేనికోసం పెట్టిండ్రో ఆ పని కానప్పుడు అప్పుడే అది నేరం అవుతుంది తప్ప ఇది ఎట్లా నేరం అవుతుంది? యాభై ఐదు కోట్లు ఫార్ములా ఈ రేసింగ్ హైదరాబాద్కు రావాలని పెట్టిన ఖర్చు. రేపు నిజంగా ఫార్ములా ఈ రేసింగ్ ఆల్రెడీ నీల్స్ అనే సంస్థ ఏడు వందల కోట్ల ఆదాయం హైదరాబాద్కు వచ్చిందని చాలా క్లియర్గా చెప్పింది. రాబోయే రోజుల్లో ఎడిషన్ టెన్లో కూడా వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వచ్చేదో, పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేదో ఎవరికి తెలుసు? కానీ అలా రేవంత్ రెడ్డి అనాలోచితంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖనే తన దగ్గర పెట్టుకొని ఆ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉండి ఆయన వచ్చిన వెంటనే చేసిన పని ఏంది? ఎవరిని నిపుణులతో మరి చర్చించకుండా, క్యాబినెట్తో కూడా చర్చించకుండా వెంటనే ఈ ఫార్ములా ఈ రేసింగ్ అగ్రిమెంట్ నుంచి బయటకు వచ్చేసిండు. దానివల్ల ఎవరికి నష్టం? telanganaకు నష్టం. యాభై ఐదు కోట్లు మాత్రమే కాదు, యాభై ఐదు కోట్లు పెట్టుబడి నష్టం జరిగింది ఎవరికి? telangana ప్రజలకు. వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది, వచ్చే రాబడి పోయింది. ఇవాళ మీ అనాలోచిత నిర్ణయాల వల్ల, అంటే రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాల వల్ల, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మూర్ఖ విధానాల వల్ల పక్కనే కర్ణాటక ఫార్ములా రేసింగ్ తన్నుకొని పోయింది. ఈ విధంగా మీరు హైడ్రాతోని telanganaను ఖతం చేస్తున్నారు, ఈ విధంగా మూసీ సుందరీకరణ అని చెప్పేసి telanganaను ఖతం చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫార్ములా ఈ రేస్ అని చెప్పేసి telanganaకు ఉండే ఒక బ్రాండ్ ఏదైతే ఉందో, లేని కేసును లేని దాన్ని కేసు ఉన్నట్టుగా చూపించి telangana బ్రాండ్ను ఖతం చేస్తున్నారు. నిజానికి ఈ కేసులో ఏవన్గా ఉండాల్సింది నా అనుభవంతో చెప్తున్నా రేవంత్ రెడ్డి, కేటీఆర్ కాదు. కేటీఆర్ హైదరాబాద్ నగరం బాగా డెవలప్ కావాలని చెప్పి పెట్టుబడి పెట్టండి కేటీఆర్ యాభై ఐదు కోట్లు ప్రభుత్వ మంత్రిగా. రేవంత్ రెడ్డి ఆ పెట్టుబడిని, ఆ పెట్టుబడి ఫలాలు telangana అందుకోకముందే ఆ అగ్రిమెంట్ నుంచి బయటకు వచ్చిండు. అంటే యాభై ఐదు కోట్లు ఎవరి వల్ల నాశనమైనాయి? రేవంత్ రెడ్డి వల్ల నాశనమైనాయి. కేసీఆర్ పెట్టుబడి పెట్టిండు, విత్తనం వేసిండు.
విత్తనం వేసిన తర్వాత ఆ చెట్టు పెద్దగా అవుతుంది, పెద్దగా అయి ఫలాలను ఇస్తుంది. నువ్వు ఇప్పుడు ఏం చేసినావు? నువ్వు ఆయన మంత్రిగా లేడు, నువ్వు మంత్రిగా వచ్చినావు, వచ్చి ఏం చేసినావు? ఆ విత్తనాన్ని పీకేసినావు. పీకేసి చెట్టు అయ్యే పరిస్థితే లేదు ఇప్పుడు. ఆ చెట్టు నుంచి ఫలాలు ఎక్కడొస్తాయి? అందుకొరకు అసలు నిందితుడు నువ్వు. ఆ బిడ్డ శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడే దాన్ని ఖతం చేసినావు. సో అందుకొరకు నీ మీద కేసు పెట్టాలి. ఏ వన్ మీరే అవుతారు రేవంత్ రెడ్డి గారు. అర్జెంటుగా ఈ కేసును రద్దు చేయాలి. ఈ కేసు కేసే కాదు, ఇది మీరు డిపార్ట్మెంటల్ వయలేషన్ అనుకుంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయండి. మీరు ఆరు నెలల నుంచి చేస్తున్న అదే పని కదా. ఇట్లా ప్రతిరోజు నా అనుభవంతో చెప్తున్నా, ప్రతిరోజు కూడా సెక్రటరియట్లో చాలా డిపార్ట్మెంట్లు ఈ పని చేస్తాయి, లేకపోతే కాదు. పోలీసు వాళ్ళు మర్డర్ కేసు రిపోర్ట్ కాగానే పోయి ఎఫ్ఐఆర్ రాసుకొని పోతారా? రాయరు. మీరు గమనించండి, ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయినా లేకపోతే యాక్సిడెంట్ కేసు అయినా ఫస్ట్ మోక మీదకి పోతారు పోలీసులు. మోక మీదకి పోయి అక్కడి నుంచి మొత్తం నిందితుడి బాధితుడి డీటెయిల్స్ అన్ని రాసుకొని అక్కడ ఉన్న క్లూస్ ఉంటే ఆ క్లూస్ తీసుకొని ముందు పది క్లూస్ టీంలను లేకపోతే పది ఆఫీసర్లను పది టీంలను తయారు చేసి వాళ్ళని దొరకబట్టాలని పోతారు. బాధితుడిని రక్షించాలని హాస్పిటల్కి పంపిస్తారు. దాని తర్వాతనే రికార్డ్ బిల్డ్ చేసుకుంటారు. క్రైమ్ ఎట్లయితుంది? క్రైమ్కు పాలసీ మ్యాటర్కు తేడా తెలియని చెవటలు ఇవాళ ప్రభుత్వంలో ఉన్నందుకు నాకు చాలా బాధగా ఉన్నది. అందుకొరకు telangana ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా దీని మీద ఉద్యమం చేయాలి. ఈ అక్రమ కేసుల బె బెడద చాలా ఎక్కువైపోయింది. రోజు రోజు ఈ ప్రభుత్వం, ఈరోజు ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వం రోజు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, మా మీద, మాలాంటి నాయకులందరి మీద కూడా కేసులు పెట్టి తమ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అందుకొరకే telangana ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుకుంటూ మరొక్కసారి జై telangana.